ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఫ్లెమింగో ఫెస్టివల్ 2025 ఘనంగా ముగిసింది. 3 రోజుల పాటు జరిగిన ఈ ఫెస్టివల్కు భారీ ఎత్తున పర్యాటకులు తరలివచ్చి విజయవంతం చేశారు. సూళ్లూరుపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో ఫ్లెమింగో ఫెస్టివల్ ముగింపు వేడుకలు జరిగాయి. మంత్రులు అనగాని సత్యప్రసాద్, ఆనం రామనారాయణ రెడ్డి, టీడీపీ ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఫ్లెమింగో ఫెస్టివల్ సందర్భంగా విదేశీ పక్షులను చూసేందుకు ఈసారి అద్భుతంగా ఏర్పాట్లు చేసినట్లు మంత్రి అనగాని తెలిపారు. అనంతరం మంత్రిని అధికారులు సత్కరించారు. 3 రోజులుగా నిర్వహించిన పలు క్రీడల్లో గెలుపొందిన వారికి మంత్రి మెమెంటోలు ఇచ్చి సత్కరించారు.
అందరికీ నమస్కారం. మిమ్మల్ని అందరినీ చూసి, మీ ఎనర్జీ చూసి చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ ఇయర్కి ఒక మంచి పాజిటివ్ స్టార్ట్ ఇది నాకు. సో మీ అందరికీ thank you so much. అలాగే ఈ ఫెస్టివల్ని, ఇది యాక్చువల్గా నేచర్ మాకు ఇచ్చిన అద్భుతం. దీన్ని ఇంత ఒక పండగ చేసి ఇంత మంచిగా సెలబ్రేట్ చేసిన మన గవర్నమెంట్కి, ఆంధ్రప్రదేశ్ టూరిజంకి hats off. This is not easy to pull out and ఇది చాలా చాలా పెద్ద విషయం ఈ స్కేల్లో చేయడం.
ఇంకా కొంచెం బాగున్నారా? నాకు చాలా సంతోషంగా ఉంది అందరినీ చూసి. 2025 నాకు ఇట్లా స్టార్ట్ అవుతుంది. నేను ఒక ట్రావెలింగ్ చేసి నేను వచ్చాను. ఆ ట్రావెల్ తర్వాత డైరెక్ట్గా తిరుపతిలోకి రావడం, ఇంతమందిని చూడడం, ఇంత ఒక మంచి కాజ్ని సపోర్ట్ చేయడం అంటే అది నా అదృష్టం. ఇంకోటి, ఫస్ట్ పక్షుల పండుగ ఫ్లెమింగో ఫెస్టివల్ అని నన్ను పిలిచారు. ఏదో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది నాకు. ప్రకృతి అంటే చాలా ఇష్టం, సంస్కృతి అంటే చాలా ఇష్టం. ఓకే, వాతావరణాన్ని ప్రొటెక్ట్ చేసిన ఒక మంచి మెసేజ్ ఇస్తున్న ఒక ఫెస్టివల్తో కలిసి ఏదో మంచి విషయం చేయాలని నేను వచ్చాను. కానీ ఇక్కడ చూస్తే ఫస్ట్ నేను ఇది ఆర్గనైజ్ చేసిన government bureaucracy, thank you so much.
మన నాయకుడు ఉన్న నమ్మకం అని చెప్పి తెలియజేసుకుంటూ అందరూ కూడా మరీ మరి ఎందుకంటే ఒక ఆహ్లాదమైన వాతావరణాన్ని అందరూ కూడా ఎంజాయ్ చేయండి. హ్యాపీగా ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా క్షేమంగా వెళ్ళండి. ఎందుకంటే ఈ ప్రోగ్రాం రాత్రి 12 గంటల దాకా మీరు అందరూ కూడా వీక్షించి ఆనందించి హ్యాపీగా వెళ్ళండి చెప్పి తెలియజేసుకుంటూ thank you, thank you and all.
Flamingo festival ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఇక్కడికి వస్తున్నా. రెండు నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో ఇంపార్టెంట్ ప్రాజెక్ట్. అది నెల్లూరు జిల్లా మిస్ అయినా తిరుపతి జిల్లా కింద వచ్చింది. ఈరోజు మీకు ఒక్క విషయం, మా విజయశ్రీ అమ్మాయి, నెల్లూరు సుబ్రహ్మణ్యం గారి కుమార్తె, యంగ్ గర్ల్, ఇక్కడ ఎమ్మెల్యే అయింది. ఇక్కడ పాప కూడా బాగా పర్ఫామ్ చేసింది. నేను శాసనసభలో 2 సమావేశాల్లో చూసా పాపని. చాలా సింపుల్గా, డౌన్ టు ఎర్త్, చాలా వినయంగా, పద్ధతిగా మా దగ్గరికి వచ్చి ఏ క్వశ్చన్ ఏ రూపంలో వేయాలని తెలుసుకుంటూ పద్ధతిగా ఉంది. అమ్మాయికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు మీరు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ మీకు తెలుసు, సైబీరియా నుంచి వచ్చే పక్షులు వేల కిలోమీటర్లు, మనం విమానంలో వేల కిలోమీటర్లు పోతాం, అవి గాల్లో వేల కిలోమీటర్లు వస్తాయి, ఇక్కడ గుడ్లు పెడతాయి. ఇక్కడ ఆ పక్షులు ఎగిరే స్థాయికి రాగానే మళ్ళీ తీసుకొని వేల కిలోమీటర్లు పోతాయి. ఇటువంటి కేంద్రం నిజంగా మన ప్రాంతం, మన ఉమ్మడి నెల్లూరు జిల్లా, మన ఆంధ్రప్రదేశ్లో ఉండటం గర్వకారణం అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా. నమస్కారం.